అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషి ఆరోగ్యానికి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఆరోగ్యంగా, ఆనందంగా, సుఖంగా, సంతోషంగా ఉండాలంటే ఏ విధమైనటువంటి మార్గాలను మనం ఫాలో అవ్వాలి అన్న దాని గురించి మనం మాట్లాడదాం. ప్రతి మనిషి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ తను కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్ల అనారోగ్య సమస్యలకు లోనవటం, శారీరకంగా మానసికంగా కూడా బాధపడడం అనేది మనం చూస్తూ ఉంటాం. అయితే ఏ మనిషి అయినా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అని అంటే తను కొన్ని టిప్స్ని కనుక ఫాలో అయితే జీవితంలో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆరోగ్యానికి ఆనందానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎవరైతే ఆరోగ్యవంతంగా ఉంటారో, ఎవరైతే మానసికంగా ఒత్తిడికి లోనవరో వాళ్ళు మాత్రమే ఆనందంగా ఉండగలుగుతారు. మరి అటువంటి ఆనందాన్ని మనం పొందాలి అని అంటే, ఆరోగ్యాన్ని మనం పొందాలి అని అంటే మనం ప్రతిరోజు వ్యాయామం చేయటం అనేది అలవాటు చేసుకోవాలి. మనిషి శారీరకంగా మానసికంగా కూడా బాగుండాలి అని అంటే మీకు నచ్చినటువంటి ఎక్సర్సైజ్, అది వాకింగ్ చేస్తామా, లేదా ఇంట్లోనే మనం ఒక సైక్లింగ్ చేస్తామా, లేదా ఎక్కడికైనా జిమ్కి వెళ్తామా, అది మన ఇష్టం. కానీ ప్రతిరోజు శారీరకమైనటువంటి శ్రమ చాలా అవసరం. ఎవరైతే వ్యాయామాన్ని క్రమం తప్పకుండా చేస్తారో వాళ్ళ ఆరోగ్యవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. అలాగే శారీరకమైనటువంటి వ్యాయామంతో పాటు మానసికమైనటువంటి వ్యాయామాలు కూడా చేయటం, ప్రాణాయామాలు చేయటం, లేదా యోగాసనాలు చేయటం వల్ల కూడా మన యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది అనేటువంటి విషయాన్ని గమనించాలి. సో వ్యాయామానికి మనం ఎక్కువ సమయాన్ని కేటాయించి ప్రతిరోజు వ్యాయామం చేసే విధంగా కనుక మనం ప్రణాళికలు రూపకల్పన చేసుకుంటే, సమయాన్ని కేటాయించుకోగలిగితే మన శారీరక మానసిక ఆనందానికి ఏ విధమైనటువంటి కొదవ ఉండదు. మరొకటి, మనం తినేటువంటి ఆహారం యొక్క నియమాలను మనం పాటించాలి. ఏమి తింటే మనం ఆరోగ్యవంతంగా ఉంటాం. నిజంగా తిండి విషయంలో చాలామందికి కంట్రోల్ లేకపోవడం వల్లే చాలా రకాల సమస్యలు వస్తూ ఉన్నాయి. విపరీతమైనటువంటి జంక్ ఫుడ్స్ తినడం, ఏదైతే మన ఆరోగ్యానికి హాని కలిగిస్తాయో, మన యొక్క కొలెస్ట్రాల్ని పెంచుతాయో అటువంటి వాటిని తినటం. అంటే ఇక్కడ మనం ఫాలో అవ్వాల్సింది ఏంటంటే, నువ్వు కడుపు చెప్పినటువంటి మాట వినాలి.
అంటే నీకు రకరకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి ఏదైనా కొత్తది తిన్నప్పుడు, తినకూడదు తిన్నప్పుడు. కానీ నీ నాలిక మాత్రం తినమని చెప్తూ ఉంటుంది, రుచికరమైనటువంటి ఆహారాన్ని తినమని చెప్తూ ఉంటుంది. మనం నాలిక చెప్పినట్టుగా విని ఆ రుచి కోసం గనక తిన్నట్టయితే మనం ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి వస్తుంది. అందుకని మితాహారం తినడం అనేది అలవాటు చేసుకోవాలి. ఆకలి వేసేటంత వరకు తినకుండా ఉండటం అనేది అలవాటు చేసుకోగలగాలి. అంతేగాని ఏది పడితే అది తింటూ ఉంటే ఆకలి వేయకుండా కూడా మనం చాలా సమస్యలు అనేవి కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి ఆహార నియమాలు పాటించండి. అంటే ఏమీ తినకుండా ఉండడం, లేకపోతే కడుపు కాల్చుకొని ఉండటం, ఇది కాదు మనం చేయాల్సింది. ఒక క్రమ పద్ధతిలో ఏం తినాలో అది, ఎప్పుడు తినాలో అప్పుడు తింటూ ఉంటే మన ఆరోగ్యానికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఉండదు. ఎప్పుడైతే ఆరోగ్యం బాగుంటుందో చక్కగా ఆనందంగా జీవితాన్ని ముందు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీన్ని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మూడవది, అసలు మనం పడుకునేటువంటి సమయం చక్కగా నిద్రపోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాలి. అంటే అతి నిద్ర మంచిది కాదు, లేదా సరిపడనటువంటి నిద్ర కూడా మంచిది కాదు. మనం ఆరోగ్యవంతమైనటువంటి మనిషి సుమారు 6 గంటల నుంచి 8 గంటల వరకు పడుకోవాలి వయసులను బట్టి అని కనుక ఉంటే ఖచ్చితంగా దాన్ని మనం ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుత పరిస్థితుల్లో విపరీతమైనటువంటి మొబైల్ వాడకాలు, టీవీలు చూడటాలు, సమయాన్ని దాన్ని కేటాయించడం, దానివల్ల విపరీతమైనటువంటి కంటికి స్ట్రెయిన్ రావటం, ఆ కంటికి వచ్చినటువంటి స్ట్రెయిన్ మరి మెదడు మీద పడటం, రకరకాలైనటువంటి ఆరోగ్య సమస్యలతో పాటు నిద్రకు సంబంధించినటువంటి విషయంలో కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈరోజు ఎవరో కూడా 11, 12 అయిపోతుంది పడుకునేసరికి. అంటే 11 దాటితేనే కానీ పడుకునేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. చాలా కుటుంబాల్లో అదే పరిస్థితి ఉంది. త్వరగా పడుకొని త్వరగా నిద్ర లేవటం అనేటువంటి అలవాటు ఏదైతే మనం చేసుకున్నామో మనం వ్యాయామం చేయడానికి సమయం దొరుకుతుంది. అంతేగాని లేట్ నైట్ వరకు మొబైల్స్ పట్టుకుని టీవీలను చూస్తూ కనుక సమయాన్ని కేటాయిస్తే నిద్ర సరిపోదు ఒకటి, ఉదయం మనం లేచి వ్యాయామం చేయడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనం ఆరోగ్యవంతంగా ఉండాలి అని అంటే ఈ నియమాల్ని ఖచ్చితంగా పాటించాలి. ఒకటి, సరైనటువంటి విధంగా పడుకోవటం, అలాగే ఏం తినాలో అది తినేటువంటి అలవాటును చేసుకోవటం, వ్యాయామం చేయటం, శారీరకంగా మానసికంగా కూడా ఉపయోగపడేటువంటి శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామాలు, యోగాసనాలు, నడక, ఇవన్నీ కూడా మనం చేసినట్టయితే మన ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ ఈరోజు ఇవేమీ లేవు. ఈ క్రమశిక్షణ అనేది మనిషి దగ్గర లేదు.
వ్యాయామం లేదు. చాలామంది శారీరకమైనటువంటి శ్రమ కన్నా మరి మైండ్తోనే ఎక్కువ ఉద్యోగాలు చేసేటటువంటి పరిస్థితి. ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కావచ్చు, లేదా ఆఫీసులో పనిచేసేటటువంటి వాళ్ళు కావచ్చు, ఒక ఆఫీసర్ క్యాడర్లో పనిచేసే వాళ్ళు కావచ్చు, ఎక్కువ మైండ్తోనే పనిచేయడమే తప్పించి శారీరకమైనటువంటి వ్యాయామాలు లేకపోవటం వల్ల విపరీతమైనటువంటి కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, ఊబకాయంతో బాధపడటం, దీనివల్ల రకరకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకోవటం. ఎప్పుడైతే ఆరోగ్యం బాగాలేదో, అంటే ఆరోగ్యాన్ని మించినటువంటి మహాభాగ్యం మరొకటి లేదు. పెద్దలు చెప్తూ ఉంటారు ఆరోగ్యమే మహాభాగ్యం అని. కానీ ఈరోజు అన్నీ ఉన్నా, డబ్బంతా ఉన్నా, చక్కటి జీతం ఉన్నా, తినడానికి లోటు లేకపోయినా సరే ఆరోగ్యం లేక చాలామంది బాధపడుతూ ఉన్నారు. పాడైపోయిన తర్వాత ఆరోగ్యాన్ని సరి చేసుకోవడం, బీపీ వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవడం, షుగర్ వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవటం, లేదా హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత జాగ్రత్తలు తీసుకోవటం, ఇవి కాదు. అవి రాకుండానే మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. అందుకని చెప్తారు prevention is better than cure అని. అంటే ముందే రాకుండానే నివారణ చర్యలు తీసుకోవాలి, కానీ వచ్చిన తర్వాత దాన్ని తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేయటం వల్ల పెద్దగా ఫలితం ఉండదు. అందుకని ప్రతిరోజు వ్యాయామాన్ని మనం అలవాటు చేసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. అది ఇప్పటి నుంచి కూడా అలవాటు చేసుకుంటే, చిన్నతనం నుంచి కూడా అలవాటు చేసుకుంటే పెద్ద అయిన తర్వాత పెద్దగా ఆరోగ్య సమస్యలు లేకుండా మనం బయటపడే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్ని మనం గమనించి చక్కటి ఆహార నియమాలు పాటిస్తూ పౌష్టికమైనటువంటి ఆహారం, ఒంటికి ఇబ్బంది కలిగించినటువంటి ఆహారాన్ని మనం తీసుకోవటం, సరైనంత సమయం నిద్రపోవటం, ఇవి కనుక చేసినట్టయితే మిగతావన్నీ వస్తాయి. ఆరోగ్యం ఎప్పుడైతే ఉందో నువ్వు సమయాన్ని సద్వినియోగపరచుకోగలుగుతావు, పూర్తిగా ఏ పని చేస్తున్నా దాని మీద నీ మనసుని నిమగ్నం చేయగలుగుతావు, అలాగే ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం పాటించేటటువంటి విధంగా మన చర్యలు కనుక తీసుకుంటే, ఈ మార్గాలను కనుక ఫాలో అయితే ఖచ్చితంగా మన ఆరోగ్యానికి వచ్చినటువంటి డోకా ఏమీ లేదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. చిరునవ్వు చాలా రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారంగా దొరుకుతూ ఉంటుంది. నీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది, ఎదుటి వ్యక్తి యొక్క మానవ సంబంధాలని కూడా ఎక్కడ కూడా దెబ్బతినకుండా ఉండి చూసేటటువంటి విధంగా ఆ నవ్వు నీకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడూ నవ్వుతూ ఉండటం, ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా మన యొక్క దైనందిక చర్యలు ఉండటం, వ్యాయామం కానీ, నిద్ర కానీ, తినేటువంటి తిండి కానీ, చాలామంది దీన్ని అశ్రద్ధ చేస్తున్నారు. టైంకి తినకపోవటం, ఏదో బిజీగా ఉన్నామని చెప్పడం, తర్వాత తిన్న తర్వాత అది అరగకపోవడం, లేట్ నైట్ తినటం, ఇవన్నీ కూడా మన ఆరోగ్యానికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు కొని తెచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి చక్కగా మంచి జీవితాన్ని గడుపుతూ, మానవ సంబంధాలు చక్కగా చూసుకుంటూ, ఎక్కడ ఎప్పుడు ఏం మాట్లాడాలో అది మాట్లాడుతూ, ఎవరికి ఏ విధమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వాలో ఆ విధమైనటువంటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఈ దైనందిక జీవితంలో ఈ క్రమశిక్షణ కనుక ఫాలో అయితే మన ఆనందానికి ఏ విధమైనటువంటి డోకా లేదు, మన ఆరోగ్యానికి ఏ విధమైనటువంటి సమస్య లేదు. నీ లక్ష్య సాధనలో ఇవి చాలా కీలకమైనటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. మిగిలినవన్నీ అన్ని వనరుల్ని సద్వినియోగపరచుకోవడం ఎంత ముఖ్యమో, నిన్ను నువ్వు నియంత్రించుకోవడం, నీ ఆరోగ్యాన్ని నువ్వు కాపాడుకోవడం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ఇవన్నీ కూడా మీ జీవితంలో పాటిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.